పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టకూడదు ఆఫీసులో అన్నాడు.
హ్మ్.
సార్ నేను ఒక మాట అడుగుతా, ఒక రైల్వే ఉద్యోగికి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలకి ఏ సంబంధం అండి?
హ్మ్. హ్మ్.
అర్థం కాదు, నవ్వు వస్తుంది.
విశ్రాంత ఉద్యోగి. హ్మ్.
ఒక రైల్వే ఉద్యోగి అతనికి పవన్ కళ్యాణ్ గారి ఫోటో అభ్యంతరం ఏంది?
విశ్రాంత ఉద్యోగి అదే రిటైర్డ్. హ్మ్.
ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు పెట్టాలి అని చెప్పి నారా లోకేష్ అడుగుంటాడు.
హ్మ్. హ్మ్.
పెడితే నాది కూడా పెట్టండి అని డిమాండ్ చేసి ఉంటాడు. అందుకని కోర్టుకు వెళ్ళారేమో.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి కుట్రల్లో లేదంటే ఇప్పుడు నారా లోకేష్ కుట్రలో మీకు తెలియనివి కాదు కదా.
హ్మ్.
ఓ చేత్తో పెడుతున్నట్టుగా పెట్టి ఇంకో చేత్తో లాక్కుంటున్నట్టుగా మీరు ప్రభుత్వ యాడ్లన్నింటిలో మీరు చూస్తే ఏదైతే హోదా లేకపోయినా కూడా, అంటే హోదా వేయకపోయినా కూడా ఇప్పుడు నారా లోకేష్ ఫోటో ఓ పక్క వేస్తున్నారు, ఓ పక్క పవన్ కళ్యాణ్ ఫోటో వేస్తున్నారు.
నాకేం తెలీదు కుట్రలు. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వేయకూడదు, రాజ్యాంగ విరుద్ధం.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మంత్రులు ఫోటోలు అక్కడ వేయడానికి లేదు. సుప్రీంకోర్టు క్లియర్ గైడెన్స్ ఇచ్చింది, ఓన్లీ ముఖ్యమంత్రి ఫోటోనే వేయాలి.
హ్మ్.
ఒకవేళ మంత్రిది వేయాలంటే కింద పేరు వేయాలి, అని తప్పలేదు.
హ్మ్.
లేదంటే ప్రధానమంత్రి, లేదంటే ముఖ్యమంత్రి వేల ఫోటోలు వేయాలి.
హ్మ్.
కానీ ఇక్కడ వాళ్ళు విరుద్ధంగా వేస్తున్నారు కదా. మరి ఇక్కడ పెట్టినప్పుడు నారా లోకేష్ నాది కూడా ఎందుకు పెట్టరు ప్రభుత్వ కార్యాలయం ఇంట్లో అంటే, రేపొద్దున ఇంకో మంత్రి బీజేపీ వాళ్ళు నాది కూడా పెట్టాను ఎందుకంటారు?
హ్మ్. హ్మ్.
అందుకని తెలుగుదేశం వేయించిందని ఎందుకు అనుకోకూడదు.
ఓకే.
రెండో సినిమాలకు సంబంధించి అధికార దుర్వినియోగం చేస్తున్నమాట వాస్తవమే.
హ్మ్. హ్మ్.
సో అందుకు ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి డైరెక్ట్గా ఆయనకు సంబంధించినటువంటి సినిమాని ముఖ్యమంత్రిని ఆయనే అడిగి టికెట్ రేట్లు పెంచమన్నాడు.
హ్మ్.
ఎలా దాన్ని అడుగుతాడు?
హ్మ్.
అది మరి ఉప ముఖ్యమంత్రి పదవిని దుర్వినియోగం చేసినట్టే కదా, మంత్రి హోదాని దుర్వినియోగం చేసినట్టే కదా.
ఓకే.
సాక్షాత్తు వాళ్ళ మంత్రులు అక్కడ కూర్చొని ఏమని సెక్రటరియట్లో కూర్చొని డైరెక్ట్గా టికెట్ రేట్లకు సంబంధించి టికెట్లకు సంబంధించి సేల్స్ ఎలా ఉన్నాయి, ఇంకా మీరు పెంచాలి, హరిహర వీరమల్లు ఇప్పటికే ఆల్రెడీ అటర్ఫ్లాప్ అని చెప్పి టాక్ వచ్చింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నాయి కదా.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా చనిపోయిన రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన ప్రోటోకాల్లో ఉన్నాడా?
హ్మ్.
చట్టంలో ఉందా? రాజ్యాంగంలో ఉందా? లేదు కదా. ఎందుకు పెట్టారు రాజశేఖర్ రెడ్డి ఫోటో?
చూద్దాం. కోర్టు ఏం తెలిసిపోతుందో.
ఒక్క నిమిషం అండి, ఫోటో ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆయన ఒక మంత్రే, ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధ పదవి కాదు.
హ్మ్.
సో మంత్రి ఫోటో అక్కడ ఉండాలన్నప్పుడు మంత్రి ఫోటో ఏ హోదాలో ఉంటుంది? ఉంటే 25 మంది మంత్రుల ఫోటోలు పెట్టండి, ఇక పెద్ద లిస్టు పెట్టేసి ఏదైతే బయట ఫ్లెక్స్లు పెట్టుకోండి.
ఓకే. హ్మ్.
సతీష్ గారు, నేను
రెండోది, మాజీ
కానీ కానీ
అడిగిన క్వశ్చన్ చెప్పలా.
ముఖ్యమంత్రుల ఫోటోలు ఉంటాయి.
ఓకే.
మాజీ ముఖ్యమంత్రుల ఫోటోలు ఈ రోజు కూడా రామారావు గారి ఫోటోనో
సతీష్ గారు,
ఓకే.
లేదు ఈ రోజు రామారావు గారి ఫోటో అంటే
నేను అడిగేది ఒకటే, మాజీ
అంటే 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 అంటే
మాజీ ప్రధానమంత్రి
ప్రభుత్వ కార్యాలయంలో చనిపోయిన రాజశేఖర రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకోవాలి చెప్పండి ఫస్ట్ మీరు.
ఇప్పుడు ఒక్క నిమిషం, అంటే వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. Right right.
చనిపోయిన రాజశేఖర రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకున్నారు?
ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యా బాబు.
Okay okay
Indira Gandhi ఫోటోలు కూడా పెడతారు, Rajiv Gandhi ఫోటోలు కూడా పెడతారు మాజీ ప్రధానులు.
okay.
తెలియపోతే తెలుసుకోండి మీరు.
Right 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 right.
అసలు అప్పుడు తిరిగి ఎమ్మెల్యే చేస్తే మీకు ఏమైనా తెలిసింది?
Okay okay.
అడ్డదారులో 3 పార్టీలు కలిసి ఈవీఎంలు మేనేజ్ చేస్తే ఒకేసారి ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి
Right.
Madam,
అయిపోతే
ఇద్దరు ఎమ్మెల్యేలు అవ్వలేదు.
జెండా లాగలేని
నీకేం తెలుస్తా
కాదు కాదు
నాయకుడు,
వారికి అడిగేదానికి సమాధానం
కాదు
ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర
చెప్పమంటే అసలు
కాదు కాదు,
జెండా
అంశాన్ని మీరు పక్కదో
ఒక్క నిమిషం, ఒక్క
లాగలేని నాయకుడు,
పట్టిస్తున్నారు ఇప్పుడు.
నిమిషం.
నాయకుడు.
సో ఇది అంశం కాదంటున్నా. ఈ రోజు మాకు సంబంధించినటువంటి అంశం, ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, సుగాలి ప్రీతి గారికి న్యాయం చేస్తా అని మీరు అధికారంలోకి వచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళ తల్లిని 5 సంవత్సరాల పాటు రాజకీయంగా రోడ్డు మీద తిప్పారు.
హ్మ్.
ఆమె ప్రశ్నిస్తే మీ గాది వెంకటేశ్వరరావు అనేటటువంటి మీ జిల్లా అధ్యక్షుడు ఏ నువ్వు కానీ ఎంతటితో దీన్ని కానీ ఆపకపోతే నీ అంత చూస్తావు అంటున్నాడు.
హ్మ్.
రెండోది, ఆ సుగాలి ప్రీతికి ఎందుకు న్యాయం చేయరు, 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మీ జనసేన నాయకుడు కొరియర్ సీను, ఇతను ఒక ఆర్ఎంపీ డాక్టర్ మీద ఈరోజు దాడి చేశాడు.
హ్మ్. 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 ఓకే.
ఆర్ఎంపీ డాక్టర్ను కొట్టారు.
ఓకే.
కొట్టి సార్ ఆర్ఎంపీ డాక్టర్ అంటే మీరు కొడతారా?
చాడు.
మీకు ఏమన్నా మీరు ఏమన్నా తప్పు మాట్లాడితే కేసు పెట్టాలి, అది రైట్ మీకు ఇచ్చారా?
ఓకే
అంటే రౌడీలాగా మీరు ఇక్కడ వ్యవహరిస్తా, మీరు మనుషులాగా వ్యవహరిస్తున్నారా?
ఓకే
మీరు ప్రశ్నిస్తామని పార్టీ పెట్టి ఎవరైనా మీకు ప్రశ్నిస్తే వాడి మీద దాడి చేస్తాం, లేదా వాడిని చంపేస్తాం, వాడి మీద మీరు యాక్షన్ తీసుకుంటామని మాట్లాడుతాం.
ఓకే
నిన్నగాక మొన్న కైకలూరులో కూడా ఇదే దళితుల మీద మీ జనసేన నాయకులు కొల్లి బాబ్జీ చేసినటువంటి దాడి, అంతకుముందు పంతం నానాజీ దళిత డాక్టర్ మీద చేసినటువంటి దాడి, ఇలా చెప్పుకుంటా పోతే మీరు చేస్తున్నటువంటి లైంగిక వేధింపులు, మీ నాయకుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, దీని మీద సమాధానం చెప్పండి.
రైట్, అడుగుతా. ఓకే రైట్ కిరణ్ రాయల్ గారు, రైట్ కిరణ్ రాయల్ గారు, రైట్ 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 రైట్
ముందు దేనికి అధికారంలోకి వచ్చారు మీరు?
ఏం పవన్ కళ్యాణ్ గారు తిడితే మా కార్యకర్తలు రావా? బీపీ షుగర్లో వంద స్థాయిలో ఉన్న కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, వాళ్ళకి కోపం వస్తుంది.
వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళ
వాళ్ళ నాయకుడు
ఏమన్నారు భోషుడికి డిబేట్లోకి వచ్చాను, అవునండి మా వాళ్ళంటే కొడతాం చంపేస్తాం అంటే ప్రజలు కూడా గమనించండి.
నిమిషం మాట్లాడండి. రైట్ రైట్, మీకు అవకాశం వస్తే ఆయన వివరణ.
మాట కాదు.
మీలాగా చెప్పులు తీసుకొని కొడతాం, నా డాషులారా పేకలు బిసికి చంపేస్తాం, నా డాషులారా.
Right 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 right
అరే మనుషుల్లాగా ఎప్పుడన్నా మీరు ప్రవర్తించారా? గట్టిగా మాట్లాడితే ఒక మనిషికి ఉండే లక్షణాలు కానీ, ఓ పార్టీకి ఉండే లక్షణాలు కానీ కనీసం ఒక 1% అయినా మీ జనసేనకు తెచ్చినాయా?
right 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 ఒక్క నిమిషం. Right right రైట్ రైట్
మీరు మళ్ళీ సిగ్గు లేకుండా అడుగుచ్చని మాట్లాడతారు. మీ YSR Congress party కార్యకర్తలు కొడితే కొట్టించుకునే వాళ్ళు కాదు.
right okay
మీరంటే తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొట్టినా కొట్టించుకుంటారు, వాళ్ళ జెండాలు మీరు మోస్తారు, వాళ్ళ బానిసలాగా మీరు బతుకుతారేమో.
okay వాళ్ళు కలిసి ఉన్నారు, వాళ్ళు బయట.
మేము
ఆగండి ఆగండి, కిరణ్ రాయల్ గారు మాట్లాడండి.
మేము ఏమేం చేసుకుంటామయ్యా, మా ఇష్టం సార్.
అంతే, మీరు వాళ్ళు పెట్ట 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 లాగి
ఒకటే అండి, ఇప్పుడు వైసీపీ సోషల్
రైట్ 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 ఒక్క నిమిషం.
తన్నుకుంటారు. అయ్యే మీ బతుకులు.
మీడియా మాకు పనిచేస్తా ఉంది,
పొద్దున పూట కొడతావు, పొద్దున పూట కొడతావు,
వెంకట కూటమి ఉంది, ఇండి కూటమి ఉంది,
మా
రాత్రి పూట కొడతావు,
9 పార్టీల
ఇష్టమయ్యా, మా
చంపేస్తున్నారు.
సమ్మేళనం.
పార్టీలు మేము మోసుకుంటాం, నీకేం బాధ?
రైట్ రైట్ ఒక్క నిమిషం మాట్లాడాం ఆ పొత్తుల పైన.
కొట్టించుకోమంటున్నావా బాబు? నిన్న కొవ్వూరులో కొట్టించుకుంటే ఏమన్నారు?
రైట్ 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 ఒక్క నిమిషం.
వాళ్ళు ధర్నా చేస్తారా కొట్టించుకోండి రా బాబు, మనం 15 ఏళ్ళు కొట్టించుకోవాలన్నారు.
రైట్ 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 ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం.
కొట్టించుకోండి, ఎవడొద్దన్నాడు?
కిరణ్ రాయల్ గారు, కిరణ్ రాయల్ గారు, రైట్ రైట్ ఒక్క నిమిషం
మీకులో నొప్పి మాకెందుకు ఉంటుంది? సరే, ఎందుకు సుగాలి ప్రీతి తల్లి
ఎందుకంటే వాళ్ళు జీతాలు తీసుకొని పేటిఎంలు
ఒక్క
గారికి ఎప్పుడు న్యాయం
తీసుకొని
నిమిషం ఒక్క నిమిషం
చేస్తున్నారు?
వైఎస్ఆర్ పేటిఎం గాలు జనసేనకులు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎవరు పేటీఎం మీది కుక్కల బతుకులు.
పనిచేస్తున్నారు, అది సంతోషం.
మీరు తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టించుకున్న బతుకులు మీ
Right right
11 సీట్లు ఇచ్చి
ఏం బతుకులు బాబు మీ? ఆ రోజు కొడుతుంటే అలాగా అంటే మీ తల్లిని తింటే, పవన్ కళ్యాణ్ గారు తల్లిని తింటే సిగ్గు లేకుండా సంకనెక్కాడు.
okay okay right okay right అది వదిలేండి.
ఇంకా నేను మాట్లాడుతాడు మనిషి బతకాలని అడుగుతా నేను.
ఇప్పుడు సోషల్ నేను అదే
సిబిఐ పరిధిలో ఉన్నప్పుడు నోటు కూర్చుంటూ మాట్లాడితే తంతారు.
ఎవరప్పుడు చెప్పారు సిబిఐకి? అవునా, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు సిబిఐ దర్యాప్తు జరగట్లేదా?
కిరణ్ రాయల్ గారు
అవును సార్, సిబిఐ కేసు
జరుగుతుంది
వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సిబిఐ దర్యాప్తు జరగట్లేదా?
ఇచ్చాము, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు.
జరుగుతుంది.
ఇప్పుడు సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన మాట్లాడతాం,
ఏ మొహం పెట్టుకొని రోజు సిగ్గు
లేటెస్ట్గా ఇక్కడ కూడా ఒకటి ఇచ్చారు.
సిబిఐ రిపోర్ట్ ఇస్తుంది,
లేకుండా నోటికి
లేటెస్ట్
సిబిఐ నువ్వే
ఎలా వస్తే ఎలా మాట్లాడారండి?
తెలంగాణలో 2 కేసులు ఇచ్చారు.
మాట్లాడతావు.